Mystic vibration numerology. జనరల్గా numerology తెలిసిన వాళ్ళు అనే ఒకే ఒక్క మాట అండి. numerology తెలిసిన వాళ్ళైనా, numerology అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా, numerology ని ప్రొఫెషన్గా చేసుకునే వాళ్ళైనా కూడా అందరికీ కూడా బేసిక్ క్యారెక్టర్ ఏమిటి అంటే it's all in numbers అనే కాన్సెప్ట్ని నర నరాన జీర్ణం చేసుకోవాలండి. అంటే మంచి జరిగినా అది నెంబర్ల వల్లే, చెడు జరిగినా అది నెంబర్ల వల్లే, కలిసి వచ్చినా నెంబర్ల వల్లే, కలిసి రాకపోయినా నెంబర్ వల్లే. ఏం జరుగుతుంది మన పేరులో, ఏ నెంబర్ తిరుగుతుంది మన పేరులో, ఎందుకు ఈ నెంబర్ మనకి లక్ ఇవ్వట్లేదు, ఇలాగా ప్రతి విషయం లింక్ టు నెంబర్స్ అనమాట అండి. నిజమే, దాన్ని ఒకటే మాట అంటామండి, it's all in your numbers. It's all not numbers అండి, it's all in your numbers. మీ నెంబర్లు ఏవో ఉన్నవి 9 నెంబర్లే. మీరు ఎంత గొంతు చించుకుంది 9 నెంబర్లలో ఒకటే మీదవుతుందండి, ఒక్కటే మీదవుతుంది. ఆ నెంబరు కూడా ఎప్పుడైనా కలిసి రావచ్చు, కలిసి రాకపోవచ్చు. కారణం ఏమిటో నేను మీకు చెప్తానండి. మనం ప్రతిసారి కూడా లైఫ్లో కొన్ని సంఘటనలు ఎదురైనప్పుడు చాలా బాగుంది, ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్తాం. ఏమిటిది ఎలా ఉంది ఈరోజు, వెరీ న్యాచురల్. ఈవెన్ కోటీశ్వరుడికైనా అంతే, కోటి రూపాయలు లేనివాడికైనా అంతే, ఈ సిచ్యుయేషన్ వస్తూ ఉంటుంది. కారణం ఏమిటి? Because మాది నెంబర్ల భాష కాబట్టి నేను నెంబర్లోనే మాట్లాడతాను కాబట్టి నెంబర్స్ అంటే మన లైఫ్లో ప్రతి నిమిషం, ప్రతి సెకండు, ప్రతి గంట, ప్రతిరోజు మన ఎక్కడో ఉంటుందండి గమ్యం. అక్కడ ఫ్రీక్వెన్సీ తోటి మనము నడుస్తుంటాం కదా. ఒక రకంగా చెప్పాలంటే మన నడిపే బ్యాటరీ నెంబర్ అయితే కనుక, ఒకవేళ ఆ బ్యాటరీ డౌన్ అయిందనుకోండి, నెంబర్స్ డౌన్ అయినాయి అనుకోండి, మనం ఎక్కడ నడుస్తాం? అర్థమైంది కదండి. ఈ సంవత్సరం ఇల్లు కొన్నాను అని మీరు అనేటట్లయితే ఆ ఇల్లు కొనడానికి కావాల్సిన ధనం తాలూకు ఫ్రీక్వెన్సీలో మీరు ఉన్నారండి, మీరు రీచ్ అవుతున్నారు, మీరు రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా సింపుల్గా చెప్పాలి, మీరు టీవీ ఆన్ చేస్తే ప్రోగ్రామ్స్ ఏం రావు కదా. టీవీ స్విచ్ ఆన్ చేయండి, రిమోట్స్ ఉంటాయి, ఇప్పుడు అన్ని కేబుల్స్ ఏమో ఉన్నాయి కదా, అది ఆన్ చేస్తారు. సర్టెన్ ఒక ఛానల్ పెడితేనే కదా మీకు దాంట్లో అవన్నీ మీరు చూడగలిగేది. అలాగే మీ లైఫ్లో కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఫ్రీక్వెన్సీ ప్రకారం వెళ్ళినప్పుడు ఏదైనా సంభవమే. సపోజ్ మీకు 6 పనిచేస్తుంది, 6 పనిచేస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో 6 మీకు ఇల్లు ఇవ్వాలి, ఇచ్చేస్తుంది. 6 పనిచేస్తున్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో అదే 6 మీకు వివాహాన్ని ఇవ్వాలి, ఇస్తుంది. మీకు వివాహం సమయం వచ్చినప్పుడు 6 పని చేయకపోతే వివాహం జరగదు. డిఫరెన్స్ అర్థం కావాలండి మనకి, అర్థమైంది కదా. సో ఆ ఫ్రీక్వెన్సీలో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రీక్వెన్సీలో ఉండటం ప్యూర్లీ ఆన్ అదృష్టం, ప్యూర్గా అదృష్టమేనండి. ఎవరు పడితే వాళ్ళని ఫ్రీక్వెన్సీలో ఉండలేమండి. కావాలని ఏదో చేసి ఫ్రీక్వెన్సీలో కూర్చోలేము. Because మన లైఫ్ అంతా కూడా ముందే ప్రీడిస్టైన్.
ఈరోజు ఇలా గడవాలి, రేపు ఇలా గడవాలి, మనం ఆ చదువు చదవాలి, మనం ఇలా ఎవరిని పెళ్లి చేసుకోవాలి, మనం ఎక్కడ ఉండాలి, మన సంపాదన ఏంటి, మనం ఏం చేస్తున్నాము. ఈరోజు 2 దెబ్బలు తగలాలి, తగిలేస్తే రేపు కేసు ఫైల్ చేయాలి, చేసేస్తాము. కర్మగలితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళిపోతాము. హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, అయిపోతాము. ఎవడో వచ్చి 4 మాటలు అంటాడు, పడిపోతాం. These are all frequential matters అండి. జరగాలి, ఆ ఫ్రీక్వెన్సీలోకి మనం వెళ్తూ ఉంటాం. ఆల్వేస్ మంచి ఫ్రీక్వెన్సీలోకి వెళ్తామా? మన నెంబర్ ఆల్వేస్ మనని అదే ఫ్రీక్వెన్సీలో తీసుకెళ్తుందా? మన జీవితం 70 ఏళ్ళు అయితే కనుక 25 ఏళ్ళ నుంచి ప్రతిరోజు మనం డబ్బు సంపాదించే ఫ్రీక్వెన్సీలోనే ఉంటామా? నెలలో ఒకరోజు ఉంటామండి జీతాలు వచ్చే వాళ్ళకైతే. బిజినెస్ చేసేవాడు ప్రతిరోజు ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటాడు. ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నా కూడా ఒకరోజు బిజినెస్ నడవకపోవచ్చు, డబ్బులు రాకపోవచ్చు. ఇవన్నీ కూడా మనసుని కదిలించేసేసి, మనసుని బాధ పెట్టేసేసి కింద మీద చేసే విషయాలే. వీటన్నిటికీ ఎక్కడో ఒకటి ఉంటుందండి, ఓ పాయింట్ ఉంటుంది, అదే ఫ్రీక్వెన్సీ. మరి ఈ ఫ్రీక్వెన్సీకి మన పేరులో అక్షరం మ్యాచ్ అవ్వాలా లేదా? లేకపోతే ఆ ఫ్రీక్వెన్సీ కోసం ఒక అక్షరం వేసుకుంటున్నాం కదండి. అందుకే అన్నాను, ఎవ్రీథింగ్ is in numbers అండి, and it's all in our numbers. నా నెంబర్లో నాకు కావాల్సింది ఉంది, మీ నెంబర్లో మీకు కావాల్సింది ఉంటుంది, బట్ నెంబర్లో అన్నీ ఉంటాయి. అర్థమైందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.